Welcome to tarot divine messages. Dear viewers, మీ జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళతో ఎస్ చేతులు కలిపి సమయం కోసం ఎదురు చూస్తున్నారంటండి. దేనికోసం? మీ మీ యొక్క జీవితాన్ని ఎలాగైనా సరే తలకిందులు చేసేయాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారంట సమయం కోసం. ఎవరితో చేతులు కలిపారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడదామని దారులు చూస్తున్నారు అనేది రీడింగ్ ద్వారా చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళతో కలిసి ఏదో కుట్ర చేశారంటండి, కానీ అవకాశంగా తీసుకోవడానికైతే అవకాశం లేదండి. పాస్ట్ కార్మిక్స్ రీడింగ్ అండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, బయట వాళ్ళతో కొలాప్స్ అయ్యి ఇంట్లో వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఎస్, యంగ్ పర్సన్ అండి, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి మీ జీవితాన్ని ఎలాగైనా తలకిందులు చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఈ విషయంలో పాస్ట్ పర్సన్ ఉన్నారండి, breakup person, work place person, authority ఉన్న పర్సన్ అండి. అండ్ వాళ్ళు ఏంటి అంటే మీ ఫ్యామిలీలో ముగ్గురిని ఆల్రెడీ ఇంటెన్షనల్గానే బాధ పెట్టాలి అని చూస్తున్నారు. అండ్ మీ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో పార్ట్నర్షిప్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చేలా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. దీనికి డివైన్ పర్మిషన్ అయితే లేదండి. క్లియర్గా కంగ్రాచులేషన్స్, మీ యొక్క అమ్మవారు ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. అందుకని చెప్పి మీ ఇంట్లో వాళ్ళతో చేతులు కలిపి వారు స్వతహాగా ఇంతకుముందు ప్రయత్నించారు మీ విషయంలో మీరు ముందుకెళ్లకుండా మీ ఇంటి యొక్క గౌరవ మర్యాదలు తీయాలని, అందరిలో మీరు చులకన, మీ గురించి చులకనగా మాట్లాడేలా చేయాలని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకున్నారంట బయట వాళ్ళండి, ఓకేనా, జలసీతో. అయితే మీ యొక్క టాలెంట్ కావచ్చు, మీ యొక్క గాడ్ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసి జలసీగా ఫీల్ అయ్యారు. సో అందుకని మిమ్మల్ని డిస్ట్రాయ్ చేద్దామని అనుకున్నారు. కానీ డివైన్ పర్మిషన్ లేదండి, మీరు డివైన్ చైల్డ్, ఓకేనా. టూ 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 మీ లైఫ్లో బ్యాలెన్స్, పార్ట్నర్షిప్ అనేది కన్ఫర్మ్, దాన్ని ఎవరు కూడా మార్చలేరు, కన్ఫర్మేషన్ అండి. అండ్ అందుకని చెప్పి ఆ పర్సన్ ఏం చేశారంటే మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో మీరంటే పడని వాళ్ళు, ఎస్ మీకు మంచి చెడులు జరగకూడదు అని అనుకునే వాళ్ళు, రిలేటివ్స్, ఓన్ ఫ్యామిలీలో toxic father, toxic brother, toxic sister, upper father ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలుసుకొని వాళ్ళ ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెడదామని ప్రయత్నాలు చేస్తున్నారంట. అయినప్పటికీ కూడా బాధ పెట్టడానికి అయితే ఛాన్స్ లేదండి. వారికి మీరు అవకాశము ఇవ్వలేదు అండ్ మీ డివైన్ పర్మిషన్ కూడా ఇవ్వలేదు. అందుకని చెప్పి మీరు చేస్తున్న పని లాభాలు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి ఇంట్లో ఇద్దరు వ్యక్తులండి, ఇద్దరు వ్యక్తులకి డబ్బులు ఇచ్చారంట. అండ్ డబ్బులు ఇచ్చి మీకు డబ్బులు లేకుండా చేయమని చెప్పారంట. అంటే చేసుకునే పని కావచ్చు, నేర్చుకుంటున్నా, చేస్తున్నా, ఏం చేసినా సరే మీకు కలిసి రాకూడదు, రూపాయి కూడా మీ చేతిలో కనిపించకూడదు, అన్ని డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టించేయాలి అని చెప్పి చెప్పారంటండి. ఫోర్ ట్వంటీస్ చెప్పింది, ఫోర్ ట్వంటీస్ కండి. అండ్ ఎందుకు చెప్పారు అంటే అది కూడా వారికి వెన్నుపోటే, ఓకేనా. ఎవరైతే మీ ఇంట్లో వాళ్ళకి మనీ ఇస్తున్నారో అది కేవలం వారికి వెన్నుపోటు వేయడానికి మాత్రమే మనీ ఇస్తున్నారు. వాళ్ళని అవకాశంగా తీసుకొని మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా బుక్ చేద్దామని, మీ విషయంలో ఎవరైతే మిమ్మల్ని డైరెక్ట్గా ఇబ్బంది పెట్టడానికి కానీ మీ పనిని ఆపడానికి కానీ ప్రయత్నిస్తున్నారో ఆబ్వియస్లీ మీకు తెలిసిపోద్ది. సో డైరెక్ట్గా ఎవరుంటారు అప్పుడు? మీ ఇంట్లో వాళ్ళు, మీ రిలేటివ్స్, నైబర్స్, చుట్టుపక్కల ఎవరైతే కనిపిస్తున్నారో వాళ్ళు మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళుగా దొరికిపోతారు. సో ఎవరైతే చేయిస్తున్నారో వాళ్ళు కనిపించరు కదా. సో అందుకని సేఫ్ గేమ్ ఆడుతున్నారంట. జీరో ఫోర్ జీరో ఫోర్ ఇంటి వాళ్ళండి, వీళ్ళు కనిపించకుండా వెళ్ళిపోదాం అనుకుంటున్నారంట ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టి. దారి లేదండి, ఒంటి కాలి మీద జరగదు. కన్ఫర్మేషన్ అండి, ఏంజిల్ కన్ఫర్మేషన్. ఒంటి కాలి మీద ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టాలి, మీ బిజినెస్ని ముందుకు వెళ్లకుండా చేయాలి, మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇందులో ఇబ్బంది పెట్టేసి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టించేసి వాళ్ళు తప్పించుకోవాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అది జరగదు. ఈ లైఫ్ టైంలో మీ యొక్క పర్సనల్గా పర్సనల్ లైఫ్లో ఎవరు కూడా ఎఫెక్ట్ చేయలేరండి. ఇంట్లో వాళ్ళు చేయలేరు, బయట వాళ్ళు చేయలేరు, ఓకేనా. ఒంటి కాలు మీద కొట్టి పడేశారండి మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ కొట్టి పడేశారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదండి, ఓకేనా. మీ విషయంలో అవకాశమే లేదు అసలు. ఏ రకంగా కూడా మీ లైఫ్లో వచ్చే అవకాశాన్ని కానీ, మీకు వచ్చే అవకాశాన్ని కానీ, మీకు వచ్చే మనీని కానీ ఎవ్వరూ ఆపలేరు, ఓకేనా. ఫేస్ కనిపించకుండా, వారి యొక్క ఫేస్ని చూపించకుండా, అంటే వాళ్ళు ఎవరో తెలియకుండా డబ్బులు ఇస్తున్నారంట అవకాశంగా తీసుకోమని. అంటే ఇన్ కేస్ వాళ్ళు దొరికిపోయినా సరే వీళ్ళ గురించి తెలియకుండా జాగ్రత్తలు పడుతున్నారంట, ఓకేనండి. This is the confirmation sign అండి, ఓకేనా. అండ్ అలాగే ఎస్, మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ అయితే కన్ఫర్మ్. సో అదే ధైర్యం మీద వాళ్ళంటే ఎవరో తెలియదు మీకు. సో ఇప్పుడు డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అనమంటే అన్న వాళ్ళే కనిపిస్తారు. సో మీకు మీకు గొడవ, అవతల వాళ్ళు ఎవరు చేయించారో తెలియదు కదా. చెప్పాలనుకున్నా సరే వాళ్ళకి డబ్బులు చేతిలో పడతాయి, అకౌంట్లో పడతాయి, కానీ ఎవరు చేయమన్నారో తెలీదు. సో ఈ విధంగా కొంతమంది బయట వాళ్ళు డ్రామా ఆడిస్తున్నారంటండి ఇంట్లో వాళ్ళతో, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, ఓకేనా. టోటల్గా బయట వాళ్ళు. ఎస్, మీ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి, రిలేటివ్స్కి, నైబర్స్కి జలసీ ఉంది, అయినప్పటికీ కూడా జీవితాలను తలరాతల్ని మార్చేంత అయితే లేదు, ఓకేనా. సో చే మార్చాలన్న ఆలోచన వాళ్ళకి లేదు. అండ్ వాళ్ళు కొత్త ఐడియాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది, మీరంటే పడిన వాళ్ళని మీ మీదకి ఉసుగొలుపుతున్నారు, ఓకేనా.
ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, ఏదో క్రియేట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారంటండి. Six seven evening six seven four four to seven three celebration లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. కానీ మీ సెలబ్రేషన్ ఆపలేరండి. Three members, three o'clock. Yes, past person జీవితం తలకిందులు అయిపోయిందని అది వారు వారి చేతులారా వాళ్ళు చేసుకున్న దానికి వారు కర్మ అనుభవిస్తున్నారు. సో వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మిమ్మల్ని కాంపిటేటివ్గా తీసుకోవటం, మీతో కంపేర్ చేసుకోవటం వల్ల వాళ్ళ లైఫ్ అనేది అపార్ట్ అయిపోయింది. ఇంకా అంటే ఇంకా చెప్పుకోవడానికి ఏమీ లేదు. వాళ్ళకంటూ ఒక పర్సన్ కానీ, ఎకనామికల్ స్టెబిలిటీ కానీ, ఒక కేర్ గివర్ కానీ, కేర్ టేకర్ కానీ అసలు ఎవ్వరూ లేరు. Only money, cheating, fraud, four twenty, ఇంక ఇంతే వాళ్ళ జీవితం. తెల్లారు లెగిస్తే ఎవరిని ఇబ్బంది పెడదామా, ఎవరి దగ్గర డబ్బులు తగ్గు డబ్బులు తీసేసుకుందామా. Zero seven zero seven confirmation అండి. ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నారు ఇలాగా. సో సెవెన్ మెంబర్స్ ఫోర్ ట్వంటీసే. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. They are the group of highly educated people అండి. ఓకేనా? వర్క్ ప్లేస్లో మేనేజర్స్, అథారిటీ ఉన్న పర్సన్స్, నైబర్స్తో చేతులు కలిపి మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారంట. పని పని చేసే వాళ్ళకి పని లేకుండా చేయాలి, జాబ్ రాకుండా చేయాలి, ఉన్న జాబ్ లేకుండా చేయాలి, డబ్బులు రాకుండా చేయాలి అనేది నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట ఈ సెవెన్ మెంబర్స్ నైబర్స్తో కలిసి. ఓకేనండి. వాళ్ళకి స్మాల్ బాయ్ బేబీ ఉన్నారు, సిగ్నిఫికెంట్, తను పప్పికి ఫీడ్ కూడా చేస్తారు, సిగ్నిఫికెంట్ అండి. అండ్ వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట బ్లేమ్ చేయడానికి అనుగుణంగా. ఈ విషయంలో మీ ఏంజిల్ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే వెన్నుపోటు వేయలేరండి. అండ్ మీ పరువు తీసే అధికారం కానీ అవకాశం కానీ వీరికి లేదు. ఈ సెవెన్ మెంబర్స్కి అండ్ అలాగే నైబర్కి, ఓల్డ్ నైబర్ అవకాశమే లేదండి. Take as resonate. Recovery ఖచ్చితంగా అయిపోతారు, నో నీడ్ టు వరీ. ఓకేనా? అలాగే ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి ఆన్సర్ ఎస్ అండి. డబుల్ ట్యాప్ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క డివైన్కి, ఏంజిల్స్కి, అసెంజర్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. బయోలో అన్ని లింక్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. Thank you for watching.